సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఆర్టీసీలో మహిళలు 200 కోట్ల జీరో టికెట్ల ప్రయాణం పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకునే డబ్బులు ఆదా చేసుకున్న విద్యార్థినులు, మహిళలను, వ్యాసరచన పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులను బహుమతులు, శాలువాలతో జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, ఆర్టీసీ జీఎం వెంకన్న తదితరులు ఘనంగా సత్కరించారు.
నుంచి ఈనాటి వరకు ఫ్లోర్ లీడర్.
తీసుకొని మేము వచ్చాము. సరే, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో చేస్తున్నాం. 4-5 నెలల నుండి జీతాలు. నాగసముద్రాల మోడల్ స్కూల్కి రావడానికి మేము వరంగల్ నుండి, హైదరాబాద్ నుండి కూడా అప్ అండ్ డౌన్ చేసే ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు ఎంతో లబ్ధి పొందుతున్నారు. మా అందరి తరపున కూడా సీఎం గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి స్పెషల్గా మా thanks చెప్తున్నాము. ఎందుకు అంటే చాలా సంవత్సరాలుగా, 12 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది మా స్కూల్స్ ఎస్టాబ్లిష్మెంట్. ఈ డిపో వాళ్ళ సహాయ సహకారాలతో మా స్కూల్ అనేది, మా స్కూల్ కోసం స్పెషల్గా మూడు బస్సుల్ని అరేంజ్ చేశారు సార్. చాలా రుణం. 2014లో జాయిన్ అయినప్పుడు ఈ స్కూల్కి పిల్లలు వచ్చి మేడం గారు మూడు బస్సులు అరేంజ్ చేశారు. చాలా thank you sir. మీ పథకం కూడా మా పిల్లలకి చేస్తున్నాను సార్. పిల్లలందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
Thank you madam. నిత్యం సమయానికి వచ్చి జరుగుతూ ఉంది, మేము నిత్యం నడప జరుగుతూ ఉన్నది. అలాగే మన మంగగారు వచ్చి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ నమస్కారం. నేను కర్ణాటక నుంచి వస్తాను. నాగసముద్రాల మోడల్ స్కూల్లో టీచర్.
ఓకే. అలాగే కోమిటి సత్యనారాయణ మరి ఎం రజిత గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జ్యోతి మేడం గారికి, స్వరూప గారిని, అదేవిధంగా మా శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు
మరి అట్నే ఉంటుంది, మామూలుగా ఉండదు ఇక. కాదన్న గిదే.
రాహుల్ జరుగు.